Hi అండి, నమస్తే. Welcome to ఇంటి వంట తిందాం. ఐఎమ్ విశాల. ఈరోజు వీడియోలో అమ్మమ్మల కాలం నాటి ఒక మంచి కర్రీని చూపించబోతున్నానండి. అదేంటంటే మామిడికాయ మెత్తళ్ళ కూర. నోటికి పుల్ల పుల్లగా కారంగా చాలా బాగుంటుంది. అలాగే ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. మరైతే దీని ప్రాసెస్ కోసం ముందుగా స్టవ్ మీద కడాయిని పెట్టుకుని నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక శుభ్రంగా ఇసుక అది లేకుండా వాష్ చేసుకున్న మెత్తలను వేసి ఫ్రై అవనివ్వండి. మెత్తళ్ళని ఈజీగా క్లీన్ చేయాలంటే హాట్ వాటర్లో వేసి ఐదు నిమిషాలు ఉంచి కడిగితే ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఇప్పుడు మెత్తళ్ళు కాస్త ఫ్రై అయ్యాక ఇందులోకి నాలుగు మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కల్ని ఇలా కట్ చేసి వేసి, అలాగే మీ స్పైసీకి సరిపడా అంటే ఏడెనిమిది పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మామిడికాయ వేసేటప్పుడు కూర కారం ఎక్కువగానే ఉండాలండి. ఇప్పుడు కడాయి పైన మూత పెట్టి మంటను హై టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ వరకు కారం వేసి మరొక రెండు నిమిషాల పాటు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ని వేసి బాగా కలుపుకుని మళ్ళీ మూత పెట్టి వాటర్ మరగనివ్వండి. ఇప్పుడు నీళ్ళు ఇలా మరిగేటప్పుడు ఇందులోకి మామిడికాయని అంటే మీ పులుపుని బట్టి మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇలా మామిడికాయ ముక్కల్ని వేసుకున్నాక మళ్ళీ బాగా కలుపుకుని మంటని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కూర దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు కూర ఇలా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకుని రెడీ అయిన కర్రీని ఒక బౌల్లో తీసుకోవాలి. కూర కాస్త పలచగా పులుసులా ఉంటేనే బాగుంటుందండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన అమ్మమ్మల కాలం నాటి మామిడికాయ మెత్తల కూర రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. ఒకసారి మీరంతా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఇంటి వంట తిందాం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.